హాయ్ అండి, అందరికీ నమస్కారం. health benefits ఎన్నో ఉండే అవిసె గింజలను డైరెక్ట్ గా తీసుకోలేము. సో దాన్ని కారపొడి రూపంలో చేసుకొని ఎలా తీసుకోవాలో చూసేద్దామా? ఓ బాండి తీసుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక కప్పు అవిసె గింజలను వేసుకుంటున్నాను. ఇవి మనకి రోస్ట్ అయినట్టు తెలీదు కాబట్టి మనము అవి చిటపటమనేంత వరకు చేసుకోవాలి. మనం వేసిన దగ్గర నుంచి అవి చిటపటమంటూనే ఉంటాయి. బట్ కాకపోతే అది మన చేత్తో వేసి నొక్కితే విరిగిపోవాలన్నమాట. అలా అయింది అని అంటే అవిసె గింజలు ఫ్రై అయినట్టే. వీటిని డైరెక్ట్గా మనం తీసుకోలేం కాబట్టి కారపొడి రూపంలో తీసుకుంటున్నాం. దీన్ని మనం ఇడ్లీ దోశల్లోకే కాకుండా మనం కర్రీస్లలో కూడా వేసి పిల్లలకు పెట్టేయొచ్చు. వారికి అసలు తెలియని కూడా తెలీదు. చూడండి, ఇలా నొక్కినప్పుడు విరిగిపోవాలన్నమాట. సో అప్పుడు అవి రోస్ట్ అయిపోయినట్టు. ఇలా రోస్ట్ అయిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత దీంట్లో వాల్నట్స్ వేసుకోవాలి. నేను హాఫ్ కప్ వరకు తీసుకున్నాను వాల్నట్స్. దీనికి ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఇంకెక్కువగా ఫ్రై చేస్తే ఆయిల్ రిలీజ్ చేస్తాయి అన్నమాట. సో అట్లా ఆయిల్ వస్తూ ఉంటుంది. సో అందుకోసమని కాస్త ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి కారపొడులలో పెట్టేస్తే, వట్టిగిస్తే తినరు కదా, ఇలా కారపొడులలో వేసేసి పెట్టేస్తే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్ వరకు పల్లీలు కూడా వేగిపోయినాక తీసేయాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో శనగపప్పు ఒక టూ స్పూన్స్ శనగపప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు మినప్పప్పు, టూ టు త్రీ స్పూన్స్ మినప్పప్పు. మంచి కలర్ మారేంత వరకు వేయించాలి. చేంజ్ అయింది, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ధనియాలు, ఇంకా జీలకర్ర, కొన్ని మెంతులు వేసేయాలి. వేసి వీటిని కూడా ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో నువ్వులు ఒక హాఫ్ కప్ వరకు ఉన్నాయి నువ్వులు, హాఫ్ కప్ నువ్వులు.
ఈ కారపొడి పిల్లలకి చాలా మంచిదండి. దీన్ని డైరెక్ట్ గా పెట్టలేకపోతే ఏదైనా కర్రీస్లలో కూడా వేసి పెట్టొచ్చు. కారపొడి లాగా వేసేసుకుంటాం కదా, కాకపోతే కర్రీస్లలో వేసుకోవాలంటే చాలా ఫైన్ గా పౌడర్ చేసుకోండి. కారపొడి లాగా అయితే లైట్ గా బరకగా ఉంటే సరిపోతుంది. సో ఇలా ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఎండు ఎండుమిరపకాయలు ఇవి ఒక ఇరవై ఇరవై వరకు తీసుకున్నాను నేను. ఎక్కువ క్వాంటిటీ కదా అన్నీ అంటే, సో అందుకోసమని కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువగానే పడతాయి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇందులోనే ఫ్రై చేయాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగినాయి కదా, సో అప్పుడు లాస్ట్ కి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వేడికి ఇది మగ్గనివ్వాలి, సరిపోతుంది. చింతపండు వేసాక స్టవ్ ఆన్ ఉండొద్దు, ఆఫ్ చేసేసేయాలి. ఈ వేడిలో దీన్ని మగ్గించాలి. దీంట్లోకి వీటన్నింటిని మిక్సీ పట్టిన తర్వాత చివ్వాయిని కూడా వేసి మిక్సీ పట్టేసేయాలి. వీటిని పొట్టు తీయట్లేదు, డైరెక్ట్ గా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఒక పది వరకు ఉంటాయి వెల్లుల్లి రెబ్బలు, ఇవి వేసేసి మిక్సీ పట్టేసేయాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. తొందరపడింది.
Fills up into a creature, and it haunts me somewhere much deeper. Anxiety, filling up every space, no privacy. And silently, it could build and build until you finally see, whoa, it's taking over, damn no closure, moving closer. No exposure, I just wanna be a loner. Uh. Some can't stay sober, looking over all their shoulders. Like.